గుడ్లలో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. అందువలన ప్రతి ఒక్కరూ కనీసం రోజుకు ఒక కోడిగుడ్డు తినాలని చెబుతుంటారు. కానీ కొంతమంది అస్సలే కోడిగుడ్లు తినకూడదు. దీని వలన అనేక సమస్యలు వస్తాయి. ఇంతకీ ఎవరు తినకూడదో మన వీడియోలో తెలుసుకుందాం. గుండె జబ్బులతో బాధపడుతున్న వ్యక్తులు గుడ్లు తినకపోవడమే మంచిదంటున్నారు ఆరోగ్య నిపుణులు. మరి ముఖ్యంగా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు పొరపాటున కూడా గుడ్డులోని పసుపు భాగం తినకూడదు. ఎందుకంటే ఇందులో పెద్ద మొత్తంలో కొలెస్ట్రాల్ ఉంటుంది. అందువలన ఇది శరీరానికి హాని చేసే ప్రమాదం ఉంది. అందుకే గుండె సమస్యలు ఉన్నవారు కోడి గుడ్లు తినకూడదు. ప్రస్తుతం చాలా మంది జీర్ణ సంబంధమైన సమస్యలతో సతమతం అవుతున్నారు. అయితే జీర్ణ సంబంధమైన సమస్యలు ఉన్నవారు కూడా ఎగ్స్ తినకపోవడమే మంచిది. జీర్ణక్రియ అనేది సాఫీగా జరగకుండా లేదా ఎప్పుడు కడుపు నొప్పి సమస్య ఉన్నవారు, ముఖ్యంగా ఐబిఎస్ ఉంటే కోడిగుడ్లు తినకూడదు. లేకపోతే దీని వలన అనేక సమస్యలు చుట్టుముడతాయి. ప్రస్తుత రోజుల్లో తీసుకుంటున్న ఆహారం, జీవనశైలి కారణంగా చాలా మంది మూత్రపిండాల వ్యాధి బారిన పడుతున్నారు. మరి ముఖ్యంగా పెద్దవారి నుంచి యువత వరకు చాలా మంది కిడ్నీలో రాళ్ల సమస్యతో సతమతం అవుతున్నారు. అయితే కోడిగుడ్లలో ప్రోటీన్ పుష్కలంగా ఉంటుంది. అందువలన కిడ్నీ రోగులు ఎట్టి పరిస్థితుల్లో కోడిగుడ్లు తినకూడదు. ఇది సమస్యలను మరింత తీవ్రతరం చేస్తుంది. అలాగే అలర్జీ సమస్య ఉన్నవారు కూడా గుడ్లకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు వైద్యులు. గుడ్లు ఆరోగ్యానికి చాలా మంచివైనప్పటికీ అలర్జీ సమస్య ఉన్నవారు ప్రతిరోజు కోడిగుడ్లు తినడం వలన ఇవి చర్మ సమస్యలు లేదా శ్వాస సమస్యలు తీసుకుంటాయి. అందుకే వీలైనంత వరకు ఈ సమస్యలతో బాధపడేవారు కోడిగుడ్లకు దూరంగా ఉండాలి. కోడిగుడ్లలో అరకిడోనిక్ అనే ఆమ్లం ఉంటుంది. ఇది అర్థరైటిస్ సమస్య ఉన్నవారిని చాలా నష్టాన్ని చేకూరుస్తుంది. అందుకే అర్థరైటిస్ సమస్యతో బాధపడేవారు కోడిగుడ్లు తినకూడదు. లేకపోతే ఇది కాలు కీళ్ళలో వాపు వంటి సమస్యలకు కారణం అవుతుందని నిపుణులు చెబుతున్నారు.